Welcome to Pura Local News. సింగరేణిలో న్యాయం గెలిచిందని, కార్మిక క్షేత్రంలో AITUC డిసెంబర్ ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో గెలుస్తుందని Singareni Collieries Workers Union A I T U C అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు అన్నారు. ఇక పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ఆర్జీ వన్ ఏరియాలో ఉన్నటువంటి one C S P one incline eleven ఇంక్లైన్లో జరిగినటువంటి గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ న్యాయ పోరాటానికి విజయం లభించిందని, ఇది సింగరేణి కార్మికులందరి విజయమని, రేపు కార్మిక క్షేత్రంలో కూడా కార్మికులు న్యాయాన్నే గెలిపిస్తారని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. ఇక AITUC యూనియన్లు చేరుతున్నటువంటి వందల మంది యువ కార్మికులకు స్వాగతం పలుకుతూ ఎర్ర కండువాలు కప్పి భవిష్యత్తులో యూనియన్కు నాయకత్వ స్థానాలు ఎదగాలని వారికి పిలుపునిచ్చారు. అనుభవము, యువతరం కలగలిపినటువంటి మేలు కలయిక మన సంఘం ఎదగాలని వారు కోరారు. ఇక విచ్చలవిడిగా సింగరేణి డబ్బులు ఖర్చు పెట్టి కంపెనీ దివాలా తీయించే పరిస్థితికి తీసుకొచ్చినటువంటి అధికారులు సీఎండీ పైన ఎంక్వైరీ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పరిశ్రమ లాభాలను పరిశ్రమ కోసమే ఖర్చు పెట్టాలని, సిఎస్ఆర్, డిఎంఎఫ్టీ నిధులు ప్రభావిత ప్రాంతాలకే వినియోగించాలని వారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బాకీ పడినటువంటి ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలను వసూలు చేయిస్తామని, మునుముందు కూడా సింగరేణి నిధులు దుర్వినియోగం కాకుండా అడ్డుకుంటామని వారన్నారు. ఇక విద్యావంతులైన యువ కార్మికులచే అంతర్గత ఖాళీలు భర్తీ చేయిస్తామని, వారి పిల్లల చదువుల కోసం సింగరేణి స్కూల్స్ను ఆధునీకరించి సిబిఎస్ఈ సిలబస్ను పెట్టించేలా కృషి చేస్తామని తెలిపారు. మెరుగైన వైద్య సౌకర్యం కోసం సూపర్ స్పెషాలిటీ రిఫర్ సక్రమంగా జరిగేలా చూస్తామని వారన్నారు. ఇక గతంలో అనేక హక్కులు సాధించి అగ్రిమెంట్లు చేసినటువంటి చరిత్ర ఏఐటీయూసీకి ఉందని, భవిష్యత్తులో కూడా పోరాట పటిమ ద్వారా ఎన్నికల ప్రణాళికలు అమలు చేయించే పట్టుదల ఏఐటీయూసీకి కృషి చేస్తుందని వారు తెలిపారు. ఇక రాజీనామాలు చేసే నాయకులు ఒకవైపు, రాజీ లేని పోరాటం చేసే యూనియన్ ఒకవైపు, ఇక ఎవరిది నిజమైన కార్మిక సంఘ సేవో ఆలోచించాలని వారు తెలిపారు. ఉద్యమకారులు, తెలంగాణ వాదులు, కార్మిక శ్రేయోభిలాషులు ఎవరికైనా ఆహ్వానం పలుకుతున్నామని, కానీ అవినీతికర కార్మిక విద్రోహ నాయకులను ఎంతటి వారైనా దరికి రానిచ్చే ప్రసక్తే లేదని వారు ప్రకటించారు.
సంవత్సరాలుగా ఎన్నికలు జరగకుండా అప్పుడున్న ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ కుట్ర చేసి ఆపింది. అయినప్పటికీ కూడా మన హైకోర్టుకు పోయి ఆర్డర్ తీసుకొచ్చాం. మూడు నెలల్లో ఎన్నికలు జరపాలని ఆర్డర్ తీసుకొచ్చాం. ఆర్డర్ వచ్చినా యాజమాన్యం కుట్రతోటి ఎన్నికలు ఆపించారు. యువ నాయకులు యశ్వంత్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయితే.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.